హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను వచ్చేసి జంజిగడలు నుండి తెచ్చండి. ఈ జంజిగడలు ముందే మెత్త ఉడకబెట్టి పెట్టాను. ఈ జంజిగడలతో నేను కొత్తగా రెసిపీ చేసి చూపిస్తానండి. ఏం రెసిపీ అంటే బచ్చాలు చేద్దాం అనుకుంటున్నాను జంజిగడలతో. మాకెళ్ళైతే మేము జంజిగడలనే అంటామండి. కొంతమంది వచ్చేసి స్వీట్ పొటాటో అని కూడా అంటారు. మేమైతే జంజిగడలు అంటామండి. చూడండి, ఇంత మెత్త ఉడకబెట్టి ఇప్పుడు పెట్టినాను నేను. పేరు ఇది తొక్క తీసేసి చేస్తాను. ఎలా చేస్తానో చూపిస్తా పదండి. చూడండి, జంజిగడ్డలు అలాగే గోధుమ పిండి తీసుకున్నాను. చేద్దామండి వెరైటీ. అలాగే కొంచెం గోధుమ పిండి వేస్తున్నాను, నానబెట్టి పెట్టుకుంటున్నాను. కొంచెం బాగుంటుంది. నానితే ఎంత బాగుంది అంటే అంత బాగా బచ్చాలు వస్తాయి అని గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే కొంచెం నూనె వస్తుంది. మనం మామూలుగా అయితే మనం బచ్చాలకి ఎట్ట కలుపుకుంటాం అట్ట కలుపుకోవాలా. ఇట్లా కొంచెం కొంచెం నూనె పోసుకుంటా కలుపుకోవాలా నీళ్ళు. అందుకు వెరైటీగా ఉంటాయండి, బాగుంటాయి. నేను ఒకసారి ఫస్ట్ ట్రై చేసినా బాగా వచ్చినాయని ఇంకా మన వాళ్ళకు చూపిద్దామని నేను చేస్తున్నాను. ఎట్ట జంజిగడలు ఉన్నాయి, మేము పండగకు శివరాత్రికి తెచ్చుకుంటిమి, అందుకని ఇంకా చేద్దాముండు. ఉత్త తినాలంటే తినబుద్ధి కానీ ఇట్లా వెరైటీగా చేసుకొని తింటే బాగుంటాయి. ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఇట్లా వెరైటీగా చేసుకొని తినొచ్చండి. ఇక్కడ చూడండి, పిండి మొత్తం కలుపుతున్నాను. ఇక్కడ మనం రేకు బచ్చాలండి ఎలా పిండి కలిపెట్టుకుంటామో రేకు బచ్చాలకు సేమ్ అట్లనే. ఏమంటే అవి శనగబ్యాలతో చేస్తాము, ఇవి జంజిగడ్డలతో చేస్తున్నాను నేను. బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపి నానబెడితే అంత బాగుంటుంది. కొంచెం నూనె పోసుకుందాము. నూనె పైన పట్టించి ఇంకా నానబెడతాను. ఒక అర్ధ గంట సేపు పక్క పెట్టేస్తాను. ఈ పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి బచ్చాలు వచ్చేసి. మీరు లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది ఇంట్రెస్ట్గా. ఎప్పుడు పూర్ణంతోనే అదే శనగ కాకుండా ఇట్లా వెరైటీగా ఇట్లా కూడా చేసుకొని తినొచ్చండి. ఇదండి పిండి ఇట్లా కలుపుకోవాలా. మనం ఎంత నూనె పోసినా ఇది బీసుకుంటూనే ఉంటుంది. పిండి ఇచ్చి ఇంత చూడండి, నూనె పోసినా ఒట్టిగా అయిపోయింది.
చూడండి, ఇట్లా కలుపుకోవాలా. కొంచెం నానబెడదాం పక్కకు. అర్ధ గంట సేపు పక్కకు పెట్టేద్దాం మూత పెట్టేసి. జంజిగడ్డలు చూడండి ఉడకబెట్టి పెట్టుకున్నాను నేను. ఇంకా కొన్ని తిన్నాంలేండి అందుకని. ఇక్కడ చూడండి ఎంత తొక్క తీసేస్తున్నాను. ఇట్లా పేరున మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా వచ్చేస్తుంది. ఇట్లా అంతా తొక్కలా తీసి పెట్టుకోవాలండి. చాలా బాగుంటాయండి. ఇట్లా మొత్తం తీసి పెట్టుకోవాలా. చూడండి తొక్కలా తీసి పెట్టుకో కదా, మెత్తగా ఇది ఇంకా ఇట్లా చేసేసుకుందాము. ఇట్లా మెత్తగా ఉంట లేకుండా ఇట్లా కలుపుకోవాలండి. ఇదంతా మొత్తం ఇట్లా ఉంట లేకుండా చేసుకోవాలా. ఇంకా దీనిలోనే యాలకుల పొడి వేసుకోవచ్చండి. ఇంకా కావాలంటే బెల్లం కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు దీనిలో. నేను చూడండి గ్యాస్ వెలిగించుకొని నేను ఇంకా బాండి పెట్టుకుంటున్నాను అండి. ఎందుకంటే ఈ దీనిలో తీపి అంత ఎక్కువ ఉండదు కదండి. మనం ఇంకా తీపి కావాలంటే కొంచెం బెల్లం వేసుకొని ఇట్లా దచ్చండి. బెల్లం కూడా తీసుకున్నాను, దీన్ని తగిపోయి దీన్ని వేసేసుకుంటున్నాను. ఇది మెత్తగా ఇట్లా కలిపి పెట్టానండి. దచ్చుడు మెత్తగా కలిపి పెట్టాను ఇది జంజిగడ్డలంతా మొత్తం. చూడండి బెల్లము ఇంకా తీపు కొంచెం తక్కువగా, తీపు కావాలంటే ఎక్కువ వేసుకోండి బెల్లము. నేనైతే సాల్ అనేది తక్కువనే వేసుకుంటున్నాను బెల్లము, ఎందుకంటే నేను కొంచెమే తీసుకున్నాను కాబట్టి. ఈ బెల్లం వల్ల ఇట్లా కరగాలండి. సులభం అండి, చాలా బాగుంటాయి అసలు. బెల్లం కరిగినాక చూపిస్తాను నేను అండి. బెల్లం కరుగుతుంది, నేను ఇది వేసేస్తున్నాను జంజిగడ్డలది. చక్కెర కన్నా బెల్లం వేసుకుంటేనే బాగుంటుందండి. ఇట్లా కలుపుకోవాలండి అంతా బెల్లం వల్ల పట్టేట్టు. మనం పూర్ణం ఎట్లా అంతే అండి. ఇది కూడా శనగబేలతో పూర్ణం చేసుకుంటాం కదా, అంతే సేమ్. చూడండి అంతా బిగించుకుపోయింది. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటున్నా నేను. దాన్ని దంచి పెట్టినాను, ఈ బుడ్డలల్లో తీసేస్తాను. ఇంత చూడండి యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను.
అంతే అండి, ఇట్లా గట్టిగా ఉంటేనే బచ్చాలు బాగా వస్తాయి. మరి జోరు ఉంటే ఏం బాగుండదు. కొంచెం బెల్లం ఉంటలు ఆడాలంటే నేను ఇట్లా కలుపుతున్నాను. బా స్మెల్ అయితే భలే వస్తుందండి. ఇంతే అండి, ఇంకా తయారైపోయింది. ఇది చూడండి, ఇంకా అంతే. ఇక్కడ చూడండి, పిండి బాగా నానిపోయింది. నేను ఫస్ట్ కొంచెం తీసుకుంటాను. చూడండి, కొంచెం తీసుకున్నాను. ఇట్లా బాగా ఉంటుంది చేసుకోవాలా. తర్వాత ఇటు అనకాల ఇట్లా అనుకొని ఇంకా మనం ఇది జంజిగడ్డ తయారు చేసి పెట్టినాం కదండి, ఇది వచ్చేసి దీనిలో పెట్టేసుకుంటున్నాను. ఇది చూడండి, ఇట్లా ఇట్లా పెట్టుకోవాలా. ఇది యాలకల పొడిలేండి, ఇట్లా పెట్టుకోవాలా మొత్తం. ఇటు పెట్టుకున్నాక ఇక్కడ చూడండి, ఇట్లా ఇట్లా రౌండ్గా అనుకాల ఇట్లా. ఇట్లా అంతా లోపలికి పోవాలి. ఇది పిండి అలా లోపలికి పోవాలా, ఇట్లా అనుకాల. ఇట్లా అండి. తర్వాత ఇక్కడ ఒక కవర్ తీసుకున్నాను. కవర్ మీద వచ్చేసి ఇంకా నూనె పోసుకుంటా అండి. ఈ బచ్చాలకు నూనెనే ఎక్కువ అండి. ఇద్దాం ఇట్లా అనుకున్నాక ఇట్లా పెట్టుకోవాలండి. తర్వాత నాకు దీని మీద నేను నూనె పట్టించుకునే చేతితో ఇట్లా అనుకోవాలి. చేతి అయినా అనుకోవచ్చు, లేకపోతే పైన కవర్ వేయచ్చు అండి. కవర్ కూడా ఉంది పక్కనే, ఇట్లా వేయచ్చు. ఇట్లా ఇట్లా వేసి ఇంకా మనకు ఎంత పెద్ద కావాలంటే అంత ఇట్లా అనుకోవాలండి. ఇట్లా అంటే ఇంకా పోతూనే ఉంటుందండి. మనకు ఎంత హెల్ప్ కావాలంటే అంత హెల్ప్ అనుకోవచ్చు.
నాకు చేతికి నూనె పట్టించిన కాబట్టి కవర్ జారిపోతుంది. ఇంత చూడండి, ఇట్లా వెనకాల బాగా పతలాగా ఇట్లా రౌండ్గా అంటుకుంటా ఉండాలా. ఇంత చూడండి, ఇక్కడ మధ్యన మందం లేకుండా చూసుకొని ఇట్లా రౌండ్గా అంటుకోవాలా. బచ్చం వచ్చేసి చూడండి ఎంత పతలాంగా వస్తుందో. ఇట్లా చూడండి ఎంత బాగా పెద్దగా వచ్చిందో. ఇంత అంతే అండి, సులభం అండి బచ్చాలు చేసేది. పిండి నానితేగానా దీనంత పనిలు అస్సలు. పిండి నానాలా, మనకు పూర్ణం రెడీగా ఉండాలా. బచ్చాలు తొందర చేయొచ్చండి ఇవి. ఎట్టగా అంటే అట్ట వచ్చాయి పిండిని బాగా నానితేగానా. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఇదా చూడండి, నేను ఇంకా కవర్ తీసేస్తాను పేది. ఇదా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పెన్నం హీటెక్కింది. నేనైతే నేత కాల్చుకుంటున్నానండి. ఇద్ద చూడండి, నెయ్యి నేత కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటాయండి. ఇట పెన్నం కల్లా పట్టించి నేను చూడండి ఇంత పెద్ద తట్టుకున్నాను. ఇది బచ్చం, జంజిగడ్డ బచ్చం అండి, చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇంకా దీన్ని బాగా హీట్ ఎక్కింది కదా, దీని మీద వేసేస్తున్నాను. చిన్నగా వేసేసి ఇట్లా తీసేసుకోవాలండి. అంతే అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, బచ్చం ఎంత పెద్దగా వచ్చిందో చూడు, బాగా పతలాంగా వచ్చింది. ఇది బాగా కాలగల, ఇది మళ్ళీ కాలగల నేను ఇక్కడ తయారు చేసుకుంటాను. ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి తయారవుతుంది, అది కాలగల. నేత కాల్చుకుంటున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కాలిందండి, తిప్పేసుకుందాం. అదే చూడండి కాలింది. అంతే అండి, తొందరగా అవుతాయి. ఇంకా జంజిగడ్డ తెల్లగా ఉన్నాయి కాబట్టి తెల్లగా మనకు చపాతీలకు కనిపిస్తున్నాయి. పూర్ణం అయితే పచ్చగా ఉంటాయి కాబట్టి మనకు పచ్చగా కనిపిస్తాయి, అంతేగా తేడా. ఇక్కడ ఇంకొకటి కూడా తయారు చేసుకుంటున్నా చూడండి. ఇందా చూడండి, అక్కడ ఒకటి కాలగల ఒకటి తయారు చేసుకోవచ్చు తొందర తొందరగా. ఇట్లా మొత్తం అంతా పెట్టేసుకుంటున్నాను.
చూడండి, బాగా కాలిపోయింది. నేత కాల్చుంటాను కాబట్టి ఇంకా టేస్ట్ భలే ఉంటాయండి. చూడండి, ఎక్కడే కానీ ఇరగకుండా ఎంత బాగా వస్తున్నాయో. నూనె వేసుకోండి బాగా, మెయిన్ నూనె ఎక్కువ పడతా రేకు బచ్చాలకు వచ్చేసి. ఇంత చూడండి, కొంచెం నూనె పట్టిద్దాం. ఎందుకంటే మనకు ఇంకా అది బాగా ఎట్లా అంటే అట్లా రేకు బాగా పెద్దగా వస్తుంది. పైన పేపర్ వేయాలా. నేను పేపర్తో కాకుండా ఇద్ద చూడండి, చేత కూడా చేసి చూపిస్తాను నేను. ఇద్ద చేత కూడా ఇట్లా అనుకుంటా అంటే పెద్దగా అయితేనే ఉంటాయండి రేకు బచ్చాలు. పేపర్ లేకుండా ఒకటి, పేపర్ ఉండే ఒకటి చూపిస్తున్నా మీకు ఎట్లా చేసుకుంటానని. నేనైతే ఇదే స్టైల్ అండి నాకు బచ్చని ఎక్కువ చేసేది. శనగ బ్యాలతో చేసుకునే అంతే, ఏ దాంతో చేసుకునే అంతే ఇంకా నేను చేసేది బచ్చాలు. చూడండి ఎట్లా సాగుతుందో పిండి. నేను మామూలు గోధుమ పిండి ఉంటుంది కదండి తెల్లది, అది తీసుకున్నాను అంతే. ఇదా చూడండి, ఎట్లా అంటే అట్లా సాగుతూనే ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. అంత చాలా పెద్దగా వచ్చిందండి. చేత కూడా అనుకోవచ్చు మనం, పేపర్ పేన వేయకుండా కూడా. చూడండి ఎంత పతలాంగా వస్తుంది అంటే అంత పతలాంగా వస్తుంది. ఏమంటే మనం ఇంకా బాగా పిండి బాగా కలుపుకోవాలా ఉన్నాను. ఇక్కడ తట్టి పెట్టాను చూడండి ఇంకొకటి. ఇంతండి చిన్న తీసేసుకోవాలా అంతే. అంతేనండి, బాగా వచ్చింది. ఇంక కాలుతుంది, ఇంక అసలు భలే పొంగుతుంది చూడండి, పూరి పొంగినట్టు పొంగుతుంది. చాలా బాగుంటాయండి. ఎప్పుడు శనగపిండితోనే కాకుండా, అదే శనగబేలతోనే కాకుండా ఇలా జంజిగడ్డలతో కానీ ఇంకా వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చండి బచ్చాలు. ఒకటే విధానం తిన్నా కానీ మనకు బోరు కొడుతుంది. జంజిగడ్డలు ఉడకబెట్టుకొని అట్లా తిన్నా బోరు కొడుతుంది. ఇట్లా వెరైటీగా చేసుకొని తింటేనే చాలా బాగుంటాయండి. జంజిగడ్డ అంటే నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు అయితే మా ఊర్లో అయితే వడ్లకు పడి వడ్లు అయితే కేజీ జంజిగడ్డలు వేస్తున్నారు. ఇప్పుడు చూస్తే మా ఊర్లో కూడా వడ్లకు వేయడం లేదంట, ఇప్పుడు డబ్బులకే అంట. కానీ చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా బాగా తింటానండి. ఊకనే బండ్లకి వేసుకొచ్చండి జంజిగడ్డలు. ఇంకా వడ్లు వచ్చాయి కదండి సంక్రాంతికి, అప్పటికి జంజిగడ్డలు వచ్చాయి శివరాత్రి కల్లా. ఇంకా బాగా కేజీలు కేజీలు అయితే, ఇప్పుడైనా తక్కువ అండి మేము తిన్నది. అప్పుడైతే భలే తింటాంటిమి. మా అమ్మ ఉడకబెడుతుండే కట్టెల పొయ్యి మీద, చాలా టేస్ట్ ఉండండి అప్పుడైతే. ఇప్పుడేం టేస్ట్ అంతగా లేవు. అప్పుడు అసలు ఏదైనా బాగా టేస్ట్ అండి. ఇప్పుడు ఏందో అసలు ఏం టేస్ట్ ఉండడంలే. చూడండి బచ్చం ఎట్లా వచ్చిందో. అట్టా జరిగిందండి మాకు చిన్నగా ఉన్నప్పుడు. భలే తింటే నేనైతే చిన్నగా ఉన్నప్పుడు అయితే మాకు బాగా ఇంకా వడ్లు బాగా ఇప్పటికైనా వండుతున్నాయిలేండి. వడ్లు వండుతాయి కదండి, మా నాయన కుప్ప పోసింటాడా, నేను పడీలతో తీసుకుపోయి అంగడికి కొనుక్కొని తింటాంటండి. చిన్నగా ఉన్నప్పుడే బాగుండే అసలు. ఇది చూడండి, మొత్తం ఇలా కాల్చుకోవాలా. అంతండి. నేను అన్నీ తయారైనాక చూపిస్తాలేండి. జంజిగడ్డ బచ్చాలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్తాను. చూడండి, కాలిపోతున్నాయి. టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్తాను. కాలిపోతున్నాయండి. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నాకు తినాలనిపిస్తుంది. చాలా సూపర్ ఉన్నాయండి. మీకు నచ్చుతాయన్నా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వెరైటీగా వెరైటీగా చేసుకొని తింటే సూపర్ ఉంటాయి. ఒకటే రకం చేసుకొని తిన్నా నాకు తినబుద్ధి కాదు. చాలా బాగున్నాయి టేస్ట్ మటుకు. ఎప్పుడు శనగబ్యాలతోనే కాకుండా ఇట్లా జంజిగడ్డలు, అదే జంజిగడ్డలు అంటాం మేమైతే, స్వీట్ పొటాటో అని అంటారు. నాకు నోట తింటున్నాను అంటారు స్వీట్ పొటాటో అని. మేము జంజిగడ్డలు అంటామండి. చూడండి, ఇట్లా వెరైటీగా బచ్చాలు కొత్త కొత్త రెసిపీలతో మీ ముందుకు వస్తూనే ఉంటా. మీరు చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు లాస్ట్ వరకు చూసినారని అనుకుంటున్నాను వీడియో. అంతే అండి. మీరు చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక్క వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి. చూడండి, ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తారు చూడండి ఎంత బాగా కాలినాయో. సేమ్ రేక్ బచ్చాలే ఇవి.